Welcome to T V triple nine news. ఈరోజు ఇరవై నాలుగో వార్డులో మూడు లక్షల రూపాయలతోటి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమాన్ని చైర్పర్సన్ జక్కుల శ్వేతా శ్రీధర్ చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ దామోర విజయ్ శ్రీనివాస్ గెల్లి Rajalingu, municipal commissioner Srinivasarao, D Sai మరియు కిరణ్ బెల్లంపల్లి, మున్సిపాలిటీ టీఓ హర్షిత్, వార్డులోని ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మూడు లక్షల రూపాయలతోటి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చైర్పర్సన్ జక్కుల శ్వేత శ్రీధర్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు లేక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. గత కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే గారి గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు వార్డులో ఏ ఏ పనులైతే పెండింగ్ ఉన్నాయని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దాదాపుగా ఒక అరవై లక్షల వర్కులను ఈ వార్డులో పెండింగ్లు ఉన్నటువంటి ప్రతి గల్లీలో ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉన్నాయో అవన్నీ రాయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఉన్నటువంటి ఒక కోటి రూపాయల ఫండులో నుంచి మరి ప్రతి వార్డుకు మూడు లక్షల రూపాయల చొప్పున కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినటువంటి ఈ రోడ్డును ఇవాళ చైర్మన్ గారి చేతుల మీదుగా, కమిషనర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. రేపటి నుంచి రోడ్డు కార్యక్రమం స్టార్ట్ అయితే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి ఎమ్మెల్యే వినోద్ గారి నాయకత్వంలో రాబో రోజుల్లో ఈ బెల్లంపల్లి పట్టణం సుందరీకరణ బ్రహ్మాండంగా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వారు నిబద్ధతతోటి ప్రతి వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి ఎప్పటికప్పుడు వారు సమస్యలను సేకరిస్తూ ఆ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా నిర్వహించాలని చెప్పి వారు ఎప్పటికప్పుడు మా అందరితోటి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. మరి అందులో భాగంగా మొన్నటి మొన్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మరి పట్టణంలోనే కాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి సాధక బాధకాలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి వారు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గడ్డ గడ్డం వినోద్ సార్ గారి ఆదేశాల మేరకు బెల్లంపల్లి పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులో దామర్సీనన్న గారి ఆధ్వర్యంలో ఏదైతే మన మూడు లక్షల రూపాయలతో రోడ్డు కొరకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్ గిల్ రాయలింగ్ గారు, అదేవిధంగా ఈ వార్డు యొక్క ప్రజలు రావడం జరిగింది. ప్రతి వార్డులో దాదాపుగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సహకారంతో దాదాపు మూడు లక్షల రూపాయలతో అంటే ముప్పై నాలుగు వార్డులకు కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది. రానున్న రోజులు మీ మిగిలిన కూడా అభివృద్ధి పనులు చేసుకుంటామని మాటిస్తున్నాం.